ఈరోజు ఒక్క మాట మీరు ఆలోచన చేయండి. మనం తెల్లారు లేస్తే వాడే పేస్టు, బ్రష్, సబ్బు నుంచి మొదలు పెడితే రాత్రి పండుకునేదాకా వాడే దుప్పటి దాకా అన్నిటి ధర తయారు చేసినోడే నిర్ణయిస్తాడు. ఎవరైతే ఉత్పత్తి చేస్తాడో పేస్టు, బ్రష్, అన్ని సబ్బు తయారు చేసినోడే దాని మీద రాస్తాడు, ఇగో గిది ఎంఆర్పి, ఇంత కొనాలి అని పెడతాడు. కానీ ఒక రైతు విషయంలో మాత్రం ఈ దేశంలో ఆ పరిస్థితి లేదు. పండించిన పంటకు మీరు కావాల్సిన మద్దతు ధర మీరే నిర్ణయించే విధంగా మన ముఖ్యమంత్రి గారు ఈరోజు తీసుకున్న నిర్ణయం రైతు సమన్వయ సమితులు అని చెప్పి నేను మీకు తెలియజేస్తా ఉన్నా. ఇది మామూలు విషయం కాదు. ఈ దేశ చరిత్రలో ఇది ఒక విప్లవం, ఇది ఒక విప్లవాత్మకమైన నిర్ణయం. దేశంలోని మిగతా ముఖ్యమంత్రులు అందరూ మొన్ననే మీరు చూసిండ్రు, బీహార్ ఉప ముఖ్యమంత్రి వచ్చిండు, చూసి ఇక్కడ ఉన్న లోకల్ బీజేపీ వాళ్ళకేమో కళ్ళు కనబడతలేవు, కానీ బీహార్లో ఉన్న బీజేపీ ఉప ముఖ్యమంత్రి ఇక్కడికి వచ్చి చూసి మీ ఇంటింటికి నల్లా పథకం మిషన్ భగీరథను చూసి పొగుడకుండా ఉండలేకపోతున్నా అని చెప్పి ఆయన గొప్ప నాలుగు మాటలు చెప్పిపోయిండు. ఎనిమిది రాష్ట్రాల వచ్చి చూసిపోయినారు. ఆ రకంగా ఇతర రాష్ట్రాల వాళ్ళకి అర్థమవుతున్నాయి, కానీ మన దగ్గర ఉండే నాయకులకు మాత్రం కడుపులో తిన్నది అరగక. బాలకృష్ణ చెప్పిండు, నీడను చూసి మరుగుతున్నాయని. నీడను చూసి మరుగుతాయి, ఏనుగులు పోతుంటే కూడా కుక్కలు మరుగుతాయి. భయపడేదేం లేదు. మన ముఖ్యమంత్రి గారి వ్యక్తిత్వం ముందు, ఆయన నాయకత్వ పటిమ ముందు, ఈరోజు ఆయన నిలువెత్తు నాయకత్వం ముందు ఈ రాష్ట్రంలోనే ఆయన కరిపోయే నాయకుడు ఏ ప్రతిపక్ష పార్టీలో కూడా లేడన్నది నిర్వివాదం. వాళ్ళు అంటనే ఉంటారు, అమ్మ పెట్టది అడక తిననీయదు అన్నట్టు. వాళ్ళు యాభై ఐదేళ్ళు ఉన్నప్పుడు చేసిందేమి లేదు. ఇలా మనం చేయబోతే చేయనీయకుండా కోట్ల కేసులు వేయడం, మాటలతోని.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Please subscribe Fatafat News.